APTS Telugu news కి స్వాగతం. భారత విప్లవ వీరుడు సర్దార్ భగత్ సింగ్ 93వ వర్ధంతి సందర్భంగా దేవరపల్లి మండలం దుద్దుకూరులోని ప్రగతిశీల కార్మిక సమైక్య ఆధ్వర్యంలో భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు కార్మిక సమైక్య నాయకులు ఎస్కే మస్తాన్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం కోసం 23 సంవత్సరాల యవ్వన ప్రాయంలోని ఊరుకొయ్యలు ముద్దాడినటువంటి విప్లవ వీరుడు సర్దార్ భగత్ సింగ్ రాజ్ గురు సుఖదేవులు అని యువత అంతా కూడా భగత్ సింగ్ ను ఆదర్శంగా తీసుకోవాలని విద్యార్థులకు యువతకు దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసి ప్రాణాలర్పించిన వారి చరిత్ర తెలిసేలా పాఠ్య పుస్తకాల్లో ముద్రించాలని ప్రభుత్వాలను కూడా డిమాండ్ చేస్తున్నామని అన్నారు. బానిస విద్య కాదు శాస్త్రీయ విద్య కావాలని మస్తాన్ అన్నారు. ఈ కార్యక్రమంలోని యూనియన్ కమిటీ నాయకులు ఆకాష్ కొండ, సత్యనారాయణ, రామకృష్ణ, ఏడుకొండలు, పి బాజీ, ఉండ్రాజ వరపు రాజు, ప్రసాదరావు, లారీ యూనియన్ కార్మికులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ సర్దార్ భగత్ సింగ్. కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయాలు, కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయాలు. స్వాతంత్ర సమరంలో జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయాలు, కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయాలు. స్వాతంత్ర సమరంలో జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. ఓకే. ఈ రోజున స్వాతంత్ర సమరయోధుడు, భారత విప్లవోద్యమ నాయకుడు కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్ 93 వర్ధంతి. మరి ఇవాళ దేశం కోసం 23 సంవత్సరాల వయసులోనే తన అమూల్యమైన ప్రాణాన్ని అర్పించి ఉరికొయ్యను ముద్దాడినటువంటి భగత్ సింగ్ అలాగే రాజగురు సుఖదేవులకు ఇవాళ ప్రగతిశీల కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో నివాళులు అర్పించి ఆయనకు జోహార్లు తెలపడం జరుగుతుంది. మరి ఇవాళ చదువుకునే విద్యార్థులు కానీ యువతకు కానీ భగత్ సింగ్ యొక్క చరిత్ర కానీ సీతారామరాజు లేకపోతే సుభాష్ చంద్ర ఇట్లాంటి దేశం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి నాయకుల చరిత్ర తెలియకుండా శాస్త్రీయ విద్యను పక్కన పెట్టి ఇవాళ బానిస విద్య కొనసాగుతూ ఉంది. ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బయట మొత్తం సమాజంలో క్రికెట్ ప్లేయర్ల గురించి తెలుసు, సినిమా యాక్టర్ల గురించి తెలుసు, కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి భగత్ సింగ్ చరిత్ర మరి సీతారామరాజు లాంటి వీరుల చరిత్ర తెలియకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. స్కూల్లో కూడా విద్యార్థులకు భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ అలాగే సీతారామరాజు ఇట్లాంటి వాళ్ళ చరిత్ర కూడా తెలియజేయాలని చెప్పి పాఠ్య పుస్తకాల్లో వీళ్ళ చరిత్ర ముద్రించాలని చెప్పేసి మేము ప్రగతిశీల కార్మిక సమాఖ్య డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా భగత్ సింగ్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జోహార్ సర్దార్ భగత్ సింగ్, జోహార్ సర్దార్ భగత్ సింగ్. కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయాలు, కొనసాగిస్తాం భగత్ సింగ్ ఆశయాలు.